అన్నంలోకి, చపాతీలోకి, దేనిలోకైనా కూడా ఎంతో రుచిగా ఉండే మెంతికూర టమాటా ఈరోజు వీడియోలో మనం చూద్దామండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా బాండి పెట్టుకుని కూరకు సరిపడా నూనె వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అది వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు రుచికి సరిపడా, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుని కలుపుకోవాలండి. ముందుగానే ఒలుచుకు ఉంచుకున్న మెంతి కూరని బాగా కడుక్కోవాలి. కడుక్కుని వేగుతున్న ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలండి. ఒకసారి కలుపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి మెంతి కూర కూడా. ఇలా వేగిన తర్వాత చిన్నగా తరుక్కున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. వేసుకుని మొత్తం కలుపుకోవాలండి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలి టమాటా మగ్గే వరకు. ఇందులో కొద్దిగా ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, కారానికి సరిపడంత కారము. మీకు కారం ఎక్కువ తింటే కారం తిని ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. శుభ్రంగా అన్నీ కలిపేసుకుని ఉడికే వరకు మూత పెట్టేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు పడుతుంది మొత్తం అన్నీ మగ్గి మెత్తబడ్డానికి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. వేసుకుని అలాగే కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడము అంతేనండి. అన్నంలోకి, చపాతీలోకి, దేనిలోకైనా రుచిగా ఉండే మెంతికూర టమాటా రెడీ అయిపోయిందండి. Thank you for watching.